మేషరాశి వారికి ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వారికి త్వరగా చేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదా, ముఖ్యమైన మేషరాశి కంటే ఎనిమిది తారీఖు డిసెంబర్ ఎనిమిది మనకు వచ్చేసి ఆదివారం. ఆదివారం అంటే చాలా వరకు పవిత్రమైన రోజు అని గిట్లా మనం చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఆదివారం ఈ రోజు ఎలా గడుస్తుందో అది కనుక్కుందాము. డిసెంబర్ ఎనిమిది వచ్చేసి ఆదివారం కదండి. ఆదివారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు. అలాగనే చాలా వరకు అండి చాలా మంది ఆదివారం రోజు వేరే వేరే అంటే ప్రకాలుగా ఉపాయాలు చేస్తుంటారు. కానీ ఈ ఆదివారం మీకు ఒక్కసారి కనుక్కుంటే చాలు అండి, మీ ఎమ్మటి ఏం జరుగుతుందో ఇక మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆదివారం వచ్చేసి మనందరికీ పవిత్రమైన రోజు అని ఇట్లా చెప్తుంటారు. ఆదివారం ఈ రోజు ఎలా గడుస్తుంది ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా పండితులు చెప్తున్నారు ఆదివారం ఈ రోజు చాలా బాగా గడుస్తుంది. కానీ ఆదివారం వచ్చేసి మీకు కొన్ని సంకటాలు కొన్ని బాధలు అయితే ఉన్నాయండి. ఆ బాధలు ఆ సంకటాల నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా మీరు ఇది ఒక్కటి చేయండి. అంటే మీకు ఉపాయం చేసి అయితే అవసరం లేదు, కానీ ఇది ఒక్కటి చేయండి. అలా చేయడం వలన మన రాశిలో ఉన్న సంకటాలు బాధల నుంచి మనం బయటపడతామని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. మనందరికీ తెలిసిందే కదండి, చాలా మంది ఇంట్లో వేరే వేరే అంటే రకాలుగా ఉపాయాలు చేస్తుంటారు. కానీ చాలా మందికి కొన్ని ఉపాయాల గురించి తెలియదు, అలాగనే చాలా మందికి కొన్ని ఉపాయాలు తెలుసు కదండి. కాబట్టి ఆదివారం ఎనిమిది డిసెంబర్ ఎనిమిది డిసెంబర్ అంటే చాలా వరకు ఆదివారం అండి, మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఆదివారం రోజు మనకు ముఖ్యంగా ఏం చేయాలో అది కనుక్కుందాము. ఆదివారం అంటే ఒక పవిత్రమైన రోజు. అలాగనే చాలా మందికి ఇంట్లోనే ఉంటారు కదా అండి ఆదివారం రోజు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఆదివారం రోజు ముఖ్యమైనది అండి, ఇది ఒక పని చేస్తే చాలు అండి, ఇక మీరు వద్దన్న కోట్లు వచ్చి మీ ఇంట్లో పడుతుంది. ఆదివారం అంటే అందరికీ ఇంట్లోనే ఉంటారు చాలా మంది, ఆదివారం రోజు బయటికి పోరు. జాబ్స్ నుంచి ఇట్లా ఆదివారం అంటే సండే రోజు చాలా వరకు చాలా మంది ఇంట్లోనే ఉంటారు కదండి. కాబట్టి ఆదివారం రోజు మేషరాశి వాళ్ళ రోజు చాలా బాగా గడుస్తుంది. కానీ ఈ రోజు వచ్చేసి మీకు ఒక సంకటం ఉందండి. ఆ సంకటం నుంచి మనము బయటపడాలంటే ఒకటి చేయాలండి. అది వచ్చేసి మేము ఒక పని చెప్తాం, అది చేస్తే చాలు, ఇక మీరు వద్దన్న కోట్లు వచ్చి మీ ఇంట్లో పడతాయని గిట్లా మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యమైనది కనుక్కుందామండి, మనకు ఆదివారం రోజు ఏ పని చేయాలో ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం ఎవరికైనా అంటే సహాయం చేస్తే మనకు పుణ్యమే దొరుకుతుంది, ఎప్పుడు నష్టం కాదండి. నష్టం జరిగే పనులు గిట్లా మనము చేయొద్దండి. మేషరాశి వారికి అంటే చాలా మంది చాలా ఫ్రెండ్స్కి పైసలు ఇస్తుంటారు, డబ్బు ఇస్తుంటారు, అది తిరిగి మన దగ్గరికి అయితే అంటే తర్వాత రాదండి. ఇప్పుడు మీకు ఫ్రెండ్స్కి డబ్బు ఇస్తారు, వాళ్ళైతే మీకు తిరిగి ఇవ్వరు కదా. కాబట్టి అలా ఎప్పుడు మనము నష్టం పోవద్దండి, నష్టం చేసుకోవద్దు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, మేషరాశి వారికి ఎవరికైనా డబ్బు ఇస్తే మీరు గనక అవి తిరిగి రావని గిట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఆ డబ్బు మీకు తిరిగి అయితే రాదని గిట్లా మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి డబ్బు ఇచ్చేటప్పుడు ఒక్కసారి జాగ్రత్త ఉండండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందామండి, మనకు ఏ ఒక పని చేయాలో. మేషరాశి వారండి ఏం చేయండి అంటే ముఖ్యంగా ఆదివారం రోజు మీరు చాలా వరకు మన ఇంట్లో రెడ్ క్లాత్ ఉంటుంది కదండి, రెడ్ కలర్ బట్ట, అది తీసుకోండి. దాంట్లో మనం ఐదు రూపాయల సిక్కలు నాలుగు పెట్టండి. ఐదు రూపాయల సిక్కలు నాలుగు పెట్టిన తర్వాత ఐదు రూపాయల కాయిన్స్ ఉంటాయి కదా, ఫైవ్ రూపీస్ కాయిన్స్, అవి నాలుగు పెట్టండి. నాలుగు పెట్టిన తర్వాత దాంట్లో అండి చాలా వరకు మన ఇంట్లో మిరియాలు ఉంటాయి కదండి. మిరియాలు అంటే చాలా వరకు చాలా పవిత్రమైనవి. అలాగానే మిరియాలు అంటే వచ్చేసి చాలా మందికి అంటే లక్ ఉంటుంది, అలాగనే చాలా మందికి లక్ ఉండదండి. అంటే మిరియాలతో మీరు చాలా వరకు కోటీశ్వర్లు అవ్వడం ఖచ్చితంగా ఖాయమని ఇట్లా చెప్పుకోవచ్చండి. దాంట్లో ఒక అంటే మీ చేతితో ఒక గుప్పెడంత మిరియాలు దాంట్లో వేయండి. వేసిన తర్వాత దానికి మంచిగా ముడి కట్టి ఒక గంట ఇంట్లో ఎక్కడైనా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఏం చేయండి అంటే ఒక గంట తర్వాత దాన్ని తీసి దాంట్లో ఉన్న మిరియాల్ని సపరేట్ చేసి దాంట్లో ఉన్న ఫైవ్ రూపీస్ కాయిన్ని ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ని మీ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన మనకు ఏం అద్భుతాలు జరుగుతాయంటే మీరు ఎక్కడన్నా బయటికి వెళ్తే డబ్బు దొరకడం, అలాగనే మీరు జాబ్కి వెళ్తే మీకు చాలా వరకు జాబ్లో లాభం వస్తుంది, వ్యాపారంలో పెట్టుకుంటే వ్యాపారంలో లాభం వస్తుంది, ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో డబ్బు నిల్వ పడుతుందని ఇట్లా మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇంకా నాలుగు కాయిన్లు కదండి, ఒక కాయిన్ మనం పెట్టుకోవచ్చు జాబ్కి వెళ్ళేటప్పుడు, పర్స్లో పెట్టుకోండి ఒక కాయిన్. అలాగనే ఇంకో కాయిన్ మీరు మీ వ్యాపారంలో పెట్టుకోవచ్చు, ఇంకో కాయిన్ వచ్చేసి మనం ఇంట్లో పెట్టుకోవచ్చు. లాస్ట్ ఒక కాయిన్ మిగులుతుందండి. ఆ కాయిన్ మీరైతే పేదోళ్ళకి, అడుగు తినే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు. అలా ఇవ్వడం వలన చాలా వరకు డబ్బు నష్టాల నుంచి ఇట్లా మనం బయటపడతామని ఇట్లా మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం ఎవరికైనా సహాయం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, తిరిగి మనకు పుణ్యం దొరుకుతుంది, అలాగనే వాళ్ళ బ్లెస్సింగ్తో మనకు డబ్బులు గిట్లా వస్తాయి అని గిట్లా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఒక ఐదు రూపాయలు అయితే వాళ్ళకైతే ఇవ్వండి. నాలుగు కాయిన్లతో ఒక కాయిన్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా మూడు కాయిన్ల ఫైవ్ రూపీస్ ఉంటాయి కదా, అవి మీరు ఒకటి మీ వ్యాపారంలో పెట్టుకోండి. అలాగనే ఇక మిగతా కాయిన్లు మీరు జాబ్కి వెళ్ళేటప్పుడు తీసుకువే పో పోవచ్చు. మనకు పని కుదురుతలేదు, ఆ పని మనతోని అయితలేదంటే ఆ కాయిన్ తీసుకువెళ్తే ఖచ్చితంగా పని అవుతుందని గిట్లా మనము చెప్పుకోదగ్గ విషయం అండి. అలాగనే ఇంకో కాయిన్ వచ్చేసి మీరు వాలెట్లో అయినా పెట్టుకోవచ్చు. లేదు మేము ఇన్ని కాయిన్లు ఎక్కడ పెట్టలేము, మనకు వ్యాపారం లేదంటే మీరు ఆ నాలుగు కాయిన్లు ఉంటాయి కదండి, దాంట్లోకి వెళ్ళి మూడు కాయిన్లు మీరు అంటే అడుగు తిన్న వాళ్ళకు పేదోళ్ళకి ఇవ్వండి. అలాగనే ఒక కాయిన్ వచ్చేసి మనం ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇలాగ ఇట్లా చేయొచ్చండి. అలాగనే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాయిన్ మీరు ఒక వారమే పెట్టుకోవాలి. ఒక వారం తర్వాత ఈ కాయిన్ని మీరు పేదోళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు మీరు వ్యాపారంలో పెట్టండి, ఇంట్లో పెట్టండి, ఒక వారం అండి. ఇప్పుడు ఆదివారం పెట్టాం కదా, మళ్ళీ వచ్చే ఆదివారంకి మీరు ఆ కాయిన్ దానం చేయాలి. అలా దానం చేయడం వలన చాలా వరకు మన ఇంట్లో ఉన్న నకారాత్మ ఉంటుంది కదండి, చాలా వరకు దరిద్రత ఆత్మలు ఉంటాయి కదా, అవి బయటికి వెళ్ళిపోతాయి. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ఇప్పుడు చాలాసార్లు అండి, ఇప్పుడు మనము ఊరికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఒకసారి మనమైతే ఇంటి ఇంటికి క్లోజ్ చేసి రెండు మూడు రోజులు పెట్టి అలాగనే పోతాం కదా. మళ్ళీ రిటర్న్ వచ్చినాక ఒక్కసారి మీరు ఇల్లు తీస్తారు కదా, తీసేటప్పుడు రెండు మూడు రోజులు ఇల్లు అయితే బంద్ ఉంటుంది కదా. తీసేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ఇంట్లోకి పోయినాక అంటే మంచి ఒక వాసన వస్తే మీరు చాలా వరకు అంటే ఇత్తర వాసన, పూల వాసన వస్తే మీ ఇంట్లో అంటే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేదంటే, అంటే చాలా వరకు మన ఇంట్లో ఉన్న నకారాత్మలు ఉంటాయి కదా, దృష్టి ఆత్మ ఉంటుంది కదండి, అవన్నీ వెళ్ళిపోయానట్టండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. అలాగనే మీ ఇంటి అంటే ఇంటి డోర్ తీయ తీయడం వలన ఇప్పుడు మనకు ఎలాంటి వాసన రాదు అంటే మీ ఇంట్లో ఖచ్చితంగా నకారాత్మ ఉందని గిట్లా చెప్పొచ్చు అండి పండితులు చెప్తున్నారు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, నకారాత్మక ఇంటి నుంచి బయటికి అంటే పోవాలంటే ఏం చేయాలంటే ఇప్పుడు మనం చెప్పాం కదా నాలుగు కాయిన్లు ఉంటాయి, దాంట్లోకి వెళ్ళి మూడు కాయిన్లు దానం చేయండి ఫైవ్ రూపీస్కి. అలాగనే ఒక కాయిన్ అయితే మీరు ఇంట్లో పెట్టుకోండి. అలా పెట్టడం వలన ఒక వారమే పెట్టాలండి, ఎంత చేసినా మీరు సండే నుంచి సండే వరకే పెట్టాలి. ఇప్పుడు సండే చేస్తాం కదా, మళ్ళీ వచ్చే సండే వరకు ఆ నాలుగు కాయిన్లు మీరు దానంలో అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగనే ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము, తొమ్మిది డిసెంబర్ వచ్చేసి మనకు సోమ సోమవారం అండి. సోమవారం అంటే చాలా వరకు చాలా పవిత్రమైన రోజు. అలాగనే చాలా వరకు చాలా మంది జాబ్కి వెళ్తుంటారు కదండి, వాళ్ళకైతే ఈ తారీఖులో ఏం జరుగుతుంది ఇప్పుడు కనుక్కుందాము. సోమవారం అంటే చాలా వరకు చాలా రోజు చాలా మందికి పవిత్రమైన రోజు అని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. సోమవారం ఈ రోజు చాలా బాగా గడుస్తుంది. అలాగనే సోమవారం ఈ రోజు వచ్చేసి చాలా బాగా పోతుంది. కానీ ఈ రోజు వచ్చేసి మీకు ఒక ఉపాయం చేయాలండి. ఉపాయం చేయడం వలన చాలా వరకు డబ్బు సమస్యల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి బయటపడతారని గిట్ల పండితులు చెప్తున్నారు. సోమవారం వచ్చేసి మేషరాశి వారి రోజు చాలా బాగా పోతుంది. ఈ రోజు మీ ఫేవరెట్ కలర్, లక్కీ నెంబర్ వచ్చేసి కనుక్కుందాము. ఈరోజు మీ ఫేవరెట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్. ఈరోజు మీ లక్కీ నెంబర్ వచ్చేసి ఆరు అని చెప్పొచ్చండి. అలాగనే చాలా వరకు అండి చాలా మందికి డబ్బు సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి, చెప్పుకోలేని భరించలేని బాధలు కష్టాలు ఉంటాయి. కానీ వాళ్ళు ఎవరికి చెప్పుకోరు మేషరాశి వారండి. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా కనుక్కుందాము మనకు ఏ ఉపాయం చేయాలో. తొమ్మిది డిసెంబర్ వచ్చేసి మనకు సోమవారం కదండి. కాబట్టి సోమవారం రోజు మీరు ముఖ్యంగా ఏం చేయండి అంటే చాలామంది తులసిలో అంటే తులసి చెట్టుకి వేరే వేరే రకాలుగా ఉపాయాలు చేస్తుంటారు. ఇప్పుడు మీరు వచ్చేసి తులసి ఆరు ఆకులు తీసుకోండి. తులసి ఆరు ఆకులు తీసుకొని ఒక గ్లాస్ శుభ్రం నీళ్ళు అంటే మంచి నీళ్ళు తీసుకొని దాంట్లో ఆరు తులసి ఆకులు వేసి, అలాగనండి దాంట్లో తులసి ఆకులు వేసిన తర్వాత ఆ నీళ్ళకి మంచిగా మీరు ఏదో ఒక దగ్గర ఇంట్లో మంచి చోటు ఉంటుంది కదా, ఆ చోట్లో పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఒక ఆ నీళ్ళకైతే మీరు మార్నింగ్ పూట ఈ ఉపాయం చేయొచ్చు, సాయంత్రం పూట చేయొచ్చు, రాత్రి పూట చేయొచ్చు. ఆ నీళ్ళు మీరు సాయంత్రం ఐదు గంటలకు ఒక దగ్గర పెడతారనుకోండి. మీరు ఏ టైం అయినా ఏ టైంలో అయినా చేయొచ్చు. సోమవారం ఐదు గంటలకు ఒక దగ్గర పెడితే ఆరు గంటలకండి ఒక గంట తర్వాత ఆ నీళ్ళకి తీయాలి. తులసి ఆకుల్లో మనము శుభ్రంగా నీళ్ళు ఆరు తులసి ఆకులు వేసిన తర్వాత ఒక్కసారి నీళ్ళకి మంచిగా చెంచాతో కలపండి. అలాగనే ఆ నీళ్ళ అంటే ఒక చెంచాతో కలిపిన తర్వాత ఆ నీళ్ళకి తీసుకుపోయి ఇంట్లో ఏదో ఒక దగ్గర మంచి చోటు పెట్టండి. కానీ మందిర్లో పెట్టొద్దండి. అంటే మీ ఇంట్లో మందిరం ఉంటుంది కదా, మందిర్లో పెట్టకండి. ఇక వేరే చోటు పెట్టిన తర్వాత ఒక గంట తర్వాత మీరు ఆ నీళ్ళకి తీసుకొని దాంట్లోని తులసి ఆకుల్ని తీసి తులసి చెట్టులో మళ్ళీ అంటే మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిలో తులసి ఆకుల్ని వేయండి. ఆ నీళ్ళు వచ్చేసి మీ ఇంట్లో ప్రతి దగ్గర అండి, మీ ఇంట్లో వచ్చేసి ఇప్పుడు అన్ని మూలలు ఉంటాయి కదా, అన్ని ఇంట్లో ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని మూలలు నీళ్ళు చల్లండి. అలా నీళ్ళు చల్లడం వలన మన ఇంట్లో ఉన్న అంటే ఎన్ని వరకు ఉంటాయి కదండి. ఇప్పుడు చాలా వరకు మన ఇంట్లో దిష్టి తీస్తే నకారాత్మక వస్తుంది, వేరే వేరే మన ఇంట్లోకి వస్తాయి కదా, ప్రవేశిస్తాయి కదండి. అవన్నీ మన ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లో ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని మూలల్లో మనమైతే ఆ నీళ్ళకి చల్లాలి. చల్లిన తర్వాత కొన్ని నీళ్ళు అయితే మిగిలిపోతాయి కదా, అవి పారేయొద్దు. లేకుండా మిగిలిపోయిన నీళ్ళని తులసి చెట్టులో వేసుకోండి. అలా వేయడం వలన చాలా వరకు మనకు శుభ ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోదగ్గ విషయం అండి. మీరు ఒక్కసారి చేసి చూడండి, మీకు ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. సోమవారం ముఖ్యమైన రోజు కదండి మనందరికీ, బట్టి సోమవారం ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే సోమవారం చాలా పవిత్రమైన రోజు, చాలా అంటే మనకు కలిసిమెలిసి వచ్చిన రోజు అని ఇట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. అలా చేస్తే చాలా చాలా వరకు మీకు డబ్బు నష్టం నుంచి బయటపడతారు. అలాగనే పండితులు ఇట్లా చెప్తున్నారండి, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది. సోమవారం చేసి చూడండి. అలాగనే మేషరాశి వారండి, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.